హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో నేనేం చూపించబోతున్నానో మీకు ఆల్రెడీ thumbnail చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. అదేనండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న నెక్ డిజైన్ అనేది చూపించబోతున్నాను. ముందుగా లైనింగ్ క్లాత్ను ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో అంచులు ఉండేలాగా, ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగానైతే పరుచుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కొలుస్తున్నాను. ఫస్ట్ నేనైతే నడుము కొలుచుకుంటున్నానండి. నడుము కొలుచుకున్న తర్వాత హైట్ అనేది కొలుస్తున్నాను. ఏది ఎట్లా కొలిసినా ఓకేనండి. హైట్ ఫస్ట్ కొలుచుకున్నా, నడుము ఫస్ట్ కొలుచుకున్నా. ముందుగా నేను నడుము సైజ్ కొలుచుకున్నా, ఆ తర్వాత హైట్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు కొలత బ్లౌజ్ ఎంత ఉంటుందో హైట్ అంతే పెట్టుకున్నానండి నేను. దీంట్లో నేను టేప్ కొలత అది ఇదంటే ఏం యూజ్ చేయట్లేదు. బట్ ఇక్కడ మనం షోల్డర్ డిఫరెంట్గా కట్ చేస్తున్నాం కాబట్టి షోల్డర్ ఒకటి మాత్రం కొలత బ్లౌజ్కి సంబంధం లేకుండా మనం ఓన్గా కట్ చేయాల్సి ఉంటుంది. ఈ నెక్ మోడల్లో డిజైన్ కట్ చేయాలంటే ముందుగా నెక్ అనేది కొంచెం వెడల్పుగా తీసుకోవాలండి. నెక్ వెడల్పుగా తీసుకుంటేనే మనకు అక్కడ డోరీ పెట్టుకోవడానికి వీలవుతుంది. వెడల్పుగా అంటే నేను ఇక్కడనైతే 7 తీసుకున్నానండి షోల్డర్ లెంత్ వరకు. షోల్డర్ లెంత్ వరకు 7 తీసుకొని ఇటు 4 ఇంచుల వరకు అయితే నెక్ వరకు గీసుకున్నాను. మనం షోల్డర్ లెంత్ ఎక్కడ ఎంతైతే తీసుకున్నామో 7 ఇంచెస్ తీసుకున్నాం కదా, సో అంతే చంక డౌన్ కూడా 7 ఇంచెస్ తీసుకోవాలండి. మనం ఇక్కడ నెక్ డిజైన్ చేసే దాన్ని బట్టి చంక డౌన్ అనేది ఆధారపడి ఉంటుందండి. నేను ఇక్కడ మధుబాల కటింగ్ నెక్ డిజైన్ చేస్తున్నాను కాబట్టి నేను షోల్డర్ లెంత్ అనేది ఎక్కువ తీసుకున్నాను. సో అప్పుడు చంక డౌన్ కూడా ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ లైనింగ్ క్లాత్లు వచ్చేసి వాష్ చేసి ఆరబెట్టానండి. కస్టమర్ ఈ ఫోటో చూపించారండి. సో ఈ ఫోటోలో ఉన్న దానిలా స్టిచ్ చేయమన్నారు. సో ఇంకా నేను ఆ ఫోటోలో ఉన్నట్టుగానే కుట్టేస్తానండి. ఇక్కడ నేను ఫ్రంట్ సైడ్ నెక్ హైట్ అనేది 6 ఇంచెస్ తీసుకున్నాను. కొలత బ్లౌజ్ మెజర్ చేసి తీసుకున్నాను. ఎక్కువ శాతం అయితే చాలా మట్టుకి 6 ఇంచెస్ సరిపోతుందండి ఎవరికైనా కానీ. చాలా తక్కువ, ఎవరికో ఒకరికి కొంచెం అటు ఇటు అవ్వచ్చు. ఇక్కడ ఫ్రంట్ సైడ్ అనేది షేప్ కొంచెం నేను అటు ఇటుగా కూడా మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. అలా బ్రాడ్గా కూడా తీసుకోవచ్చు అని జస్ట్ మీకు కొంచెం చెప్పడానికి ఇట్లా 2 సార్లు డ్రా చేశాను చూడండి. నేను ఫస్ట్ గీసింది అయితే కట్ చేస్తున్నాను. సెకండ్ టైం గీసింది ఏంటంటే జస్ట్ అలా కూడా కట్ చేసుకోవచ్చు అని మీకు చూపించడానికి అలా కట్ చేశాను అంతే. సేమ్ ఫోటోలో ఎలా ఉందో అలా చూసి కట్ చేశాను అంతే అండి. నేను ఇక్కడ వేరే కొత్తగా అంటూ ఏం కనిపెట్టింది లేదు. అంటే కనిపెట్టడం అంటే కొంతమంది నీకు నచ్చినట్టుగా కుట్టండి, నెక్ కొంచెం షేప్ అటు ఇటు డిజైన్ సెట్ చేసి కుట్టినా పర్లేదని చెప్తుంటారు. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు సేమ్ ఫోటోలో ఎలా ఉందో అలా కుట్టమన్నారు కాబట్టి ఫోటోలో ఉన్నట్టే కుట్టేశాను. ఫోల్డింగ్ ఓపెన్ చేసిన తర్వాతనైతే ఇలా ఉంది, బాగుంది కదా షేప్ చూడడానికి. కుట్టిన తర్వాత ఎలా ఉంటుందో, కటింగ్లో మాత్రం మంచిగా కనిపిస్తుంది, కుట్టిన తర్వాత కూడా బాగుందిలేండి, చూపిస్తాను అది కూడా. నేను ఇక్కడ ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేశానండి, ఇంకా నేను బ్యాక్ పార్ట్ కట్ చేయలేదు. మామూలు బ్లౌజెస్ అయితే ఎక్కువ శాతం బ్యాక్ పార్ట్ ఫస్ట్ కట్ చేసుకొని తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. బ్యాక్ హుక్స్ దానికైతేనేమో ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను, ఫ్రంట్ హుక్స్ దానికైతేనేమో ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను. సో ఇది బ్యాక్ హుక్స్ కాబట్టి నేను ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను అన్నమాట. ఫ్రంట్ పార్ట్ని పరుచుకొని బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను. మీకు ఇందాక ఇక్కడ లైనింగ్స్ ఆరబెట్టానని చెప్పాను కదా, సో ఇలా ఎందుకు ఆరబెట్టానంటే ఇవి ప్యూర్ కాటన్ లైనింగ్ క్లాత్లు అండి. లైనింగ్ క్లాత్లు కూడా చాలా రకాలు ఉంటాయి, కొన్ని సిల్క్ మిక్స్డ్ ఉంటాయండి. అవి వాష్ చేయకుండా పర్లేదు. ఈ ప్యూర్ కాటన్ ఏంటంటే ఈ వాష్ చేస్తేనే సెట్ అవుతాయండి బ్లౌజెస్, లేదంటే సెట్ అవ్వవు అసలు. అయితే ఈ వాష్ చేసిన తర్వాత కూడా వీటిని ఆరబెట్టడం కూడా పెద్ద టాస్కేనండి. మామూలుగా వాటర్లోకి వెళ్ళి తీసిన తర్వాత దండం పైన వేస్తే అది ఒకవైపుకు లాగినట్టుగా వస్తుంది. సో అలా కాకుండా ఇలా నేలపైన సమానంగా పరుచుకున్నామంటే మాత్రం ఐరన్ చేసినట్టుగా బాగుంటాయండి. అసలు నీట్గా ఐరన్ చేసినట్టుగా ఉంటుందండి ఇలా కనుక మనం ఆరేసుకుంటే కనుక. ఈ ట్రిక్ నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వచ్చు. ప్యూర్ కాటన్ క్లాత్లు కనుక వాష్ చేసిన తర్వాత ఈ విధంగా ఆరేస్తేనైతే సేమ్ ఐరన్ చేసిన క్లాత్ లాగానే అయిపోతాయండి. ట్రై చేసి చూడండి ఒకసారి. ఇది కనుక మీకు వర్కౌట్ అయిందా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ ప్యూర్ కాటన్ లైనింగ్ క్లాత్లు మనం వాష్ చేసిన తర్వాత 100 సెంటీమీటర్స్ కాస్త 90 సెంటీమీటర్స్కి వచ్చేస్తాయండి. అసలు ఇదొకటి కూడా గుర్తుపెట్టుకోవాలండి స్టిచ్చింగ్ చేసేవాళ్ళు. నెక్స్ట్ ఇప్పుడు ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. ఓన్లీ ఫ్రంట్ పార్ట్లో ఆ నెక్ దగ్గర డోరీస్ పెట్టే ప్లేస్లో నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో కూడా చూపిస్తున్నాను, చూసేయండి. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే డైమండ్ షేప్లో కట్ చేశాను. ఈ మధుబాల కటింగ్కి మనం బ్యాక్ సైడ్ టోటల్ క్లోజ్గా కూడా పెట్టేసుకోవచ్చు అండి. అంటే బ్యాక్ హుక్స్ పెట్టుకోవాలి, బట్ పై నుంచి కింద వరకు హుక్స్లో వస్తాయండి, నెక్ అనేది ఏం లేకుండా. సో అలాగైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా డైమండ్ షేప్ కానీ టిక్లీ షేప్ కానీ ఇలా కూడా కట్ చేసుకోవచ్చు. మనకు 2 ఆప్షన్స్ ఉన్నాయి ఈ మధుబాల కటింగ్కి. అండ్ ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ కుడుతున్నాను కదా, అసలు ఇది మీకు చెప్పడం కంటే మీరు చూస్తేనే బాగా అర్థమవుతుందేమో, నాకు చెప్పడానికి వస్తుందో లేదో, బట్ ట్రై చేస్తాను అర్థమయ్యేలా చెప్పడానికి. నేను ఫస్ట్ అయితే లైనింగ్ క్లాత్ను మెయిన్ క్లాత్ను జాయిన్ చేసి పెట్టుకున్నాను. సో దీనికి నేను లోపల ఇప్పుడు స్టిఫ్గా ఉండడం కోసం అనేసి వేరే ఎక్స్ట్రా లైనింగ్ క్లాత్ని తీసుకొని దానిపైనుంచి చుట్టూరు మళ్ళీ కుట్టు పెట్టేసుకొని రివర్స్ తిప్పేస్తానండి. ఇలా రివర్స్ తిప్పేసినప్పుడు లైనింగ్ క్లాత్కి ఆ మెయిన్ క్లాత్కి మధ్యలోకి నేను పెట్టేసిన క్లాత్ వెళ్ళిపోతుంది. మీకు ఈ వీడియోలో క్లారిటీగా చూస్తే అర్థమవుతుందండి నేను చెప్పిన దానికంటే కూడా. నేను ఇక్కడ ఎలా కుడుతున్నాను అనేది క్లియర్గా చూపిస్తున్నాను, చూసేయండి. ఫైనల్గా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిందండి. స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఫ్రంట్ సైడ్ నెక్ షేప్ అనేది ఈ విధంగా ఉంది. ఇది ఇలా మీకు చూపిస్తే క్లారిటీగా అర్థం కావట్లేదు అని చెప్పేసి కొంచెం నార్మల్గా ఇలా పైనుంచి వేసుకొని అయితే చూపిస్తున్నాను. జస్ట్ మీకు కొంచెం షేప్ అర్థం కావడం కోసం అంతే, ఫ్రంట్ నెక్ అనేది ఎలా ఉందో చూపించడానికి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా డైమండ్ షేప్ ఇచ్చేసాను. అండ్ నేను ఇక్కడ ఎక్కడ పైపింగ్ అయితే యూజ్ చేయలేదండి, జస్ట్ లైనింగ్ క్లాత్ అనేది డబల్ లేయర్ వేసాను. అంటే మీకు ఇందాక చూపించాను కదా స్టిచ్చింగ్ చేసేటప్పుడు లోపల ఇంకొక లేయర్ అనేది వచ్చేలాగా, అది ఫ్రంట్ సైడే కాదండి బ్యాక్ సైడ్ కూడా అలాగే స్టిచ్ చేశాను.
ఇలాంటి నెక్ మోడల్స్కి పైపింగ్స్ వేయాలంటే చాలా కష్టం అండి. బట్ కస్టమర్ ఖచ్చితంగా వేయాలి అంటే తప్పదు, కానీ నార్మల్గానైతే వేయడం చాలా కష్టమేనండి. అండ్ అందులోనూ ఈ బ్లౌజ్ పీస్కి అంత అవసరం లేదు అనిపించింది, మరి అంత హెవీ బ్లౌజ్ అయితే కాదు.
కానీ కస్టమర్ వేయమంటే మాత్రం వేయాల్సిందే. బట్ దానికి కూడా వేరే ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది, ఎందుకంటే ఇటువంటి నెక్స్ వాటికైతే పైపింగ్స్ వేయాలంటే చాలా కష్టం అండి. సో అది దృష్టిలో పెట్టుకొని మనం ముందే కస్టమర్కి ఇలా పైపింగ్ చేస్తే ఎక్కువ ఛార్జ్ అవుతుందని అయితే చెప్పాలండి. స్టిచ్చింగ్ అయిన తర్వాత చెప్తే ఏంటంటే మాకు ముందే చెప్పాలి కదా, మరి ఇంత ఛార్జ్ చేస్తారంటే మేము అసలు పైపింగ్ వేయించుకునే వాళ్ళమే కాదు అని కూడా అంటారు. సో అదొకటి దృష్టిలో పెట్టుకోండి మీరు. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పటికైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ కూడా చేయండి. Thank you for watching. Bye.